నమస్తే అండి. చెప్పండి. ఎవరు ఎవరు?
నేను స్టేట్ న్యూస్ తెలుగు హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు కోట రవికుమార్.
ఆ! చెప్పండండి. చెప్పండి.
సార్, కోయిన వెంకన్న గారేనా?
అవునండి. అవునండి.
సారీ సార్, కోయిన వెంకన్న గారి కన్నా ఆర్టీఏ వెంకన్న గారు అంటేనే ఈ ప్రపంచానికి బాగా తెలుసు.
అవును. అవును.
ఇంటి పేరు ఇంటి పేరు కోయిన వెంకన్న అనేది పోయింది.
హ్మ్.
అది ఆర్టీఏ వెంకన్న గారు అంటేనే అందరికీ అర్థమవుతుంది.
ఆ!
ఏం లేదు, మీతో రెండు నిమిషాలు, మీరు చాలా బిజీగా ఉంటారు, రెండు నిమిషాలు మాకు టైం ఇస్తారని ఆశిస్తున్నాను.
చెప్పండి.
ఇస్తారా
ఆ! చెప్పండి. చెప్పండి. ఓకే.
సార్? ఈ ఇది మనం మనసులోని మాటలు మాట్లాడుకుందాం మనం, అంతే.
ఓకే. చెప్పండి.
ఈ ఈ కార్యక్రమం పేరు కూడా మనసులోని మాటలే.
ఆ!
ఏంటి ఈ మధ్యలో మీరు దూకుడు తగ్గించినట్లు అనిపిస్తుంది, అది నిజమేనా?
<chuckles> నేనే నేనేం దూకుడు తగ్గించడం, పెంచడం ఏమీ లేదే.
అంటే మీరు ప్రభుత్వం మారింది అని కొద్దిగా సాటిస్ఫై అవుతున్నారా?
అంటే ప్రభుత్వం మారడాన్ని ప్రజలందరూ కోరుకున్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు.
Sir sir
అందులో భాగంగానే ఖమ్మం ప్రజలు మరీ కోరుకున్నారు.
సార్
అది మారింది. ఖమ్మం ప్రజల కోరికలన్నీ ఇప్పుడే తీరటం మొదలు కాకపోయినా
sir sir sir
ఖమ్మంలో ప్రశాంతంగా మాత్రం ప్రజలున్నారు. అ- అదే అదే మా దాంతోపాటు ఇంకా చాలా ప్రజలు కోరుకున్నారు.
sir
అవి ఏం జరుగుతాయో చూడాలి. ప్రజలు వేచి చూస్తున్నప్పుడు మనం వేగంగా వెళ్ళకూడదనే ఆలోచనతో మాత్రమే ఉన్నాం తప్ప దూకుడు తగ్గడం పెరగడం అనేది ఏం లేదు. ప్రజలు దూకడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం దూకుతూ ఉంటాం, అదే తేడా.
అంతేనా, లేక మీ ప్రధాన మిత్రుడు ఎట్లా మంత్రి పదవి కోల్పోయారని కొంత రెస్ట్ తీసుకుంటున్నారా మీరు?
అదేం లేదండి. అంటే ఆయన నా శత్రువేం కాదు, ప్రత్యర్థి.
ఆ వ్యక్తిగత అభిమాని అంటున్నా, ప్రధాన అభిమాని, నేను శత్రువు అంటలేదు.
అయితే అయితే ఆయన ఖమ్మం జిల్లాలో ఖమ్మం హెడ్ క్వార్టర్కి మొట్టమొదటిగా వచ్చిన మంత్రి పదవిని పువ్వాడ అజయ్ కుమార్ గారు చాలా దుర్వినియోగం చేశాడు.
ఓకే.
పరిణతి చెందని పద్ధతిగా రాజకీయ నాయకుడిగా, మంత్రిగా వ్యవహరించారు.
ఓకే.
ఆ మంత్రి పదవికే కళంకం తీసుకొచ్చారు. కాబట్టి ఆ ప్రజల ఆలోచనలకు ప్రతిరూపంగా మాత్రమే ఎన్నికల సమయంలో నేను వ్యవహరించాను.
Sir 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 sir
నా బాధ్యత నిర్వర్తించాను.
ఇంకొకటి అడగబోతున్నా మిమ్మల్ని. యాక్చువల్ గా మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన మినిస్టర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మీరు ప్రజా కోర్టు నిర్వహించాల్సి ఉండే, కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు గెలిచిన తర్వాత ఈ మధ్యలో మీరు పీపుల్స్ వార్ ప్రజా కోర్టులాగా నడిపారు కొన్ని డివిజన్లు.
అవును.
దానివల్ల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి డిస్టర్బెన్స్ ఏర్పడే అవకాశం ఉంది. దానివల్ల మీరు కొంత ఆ కార్యక్రమాన్ని ఒకవేళ తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఆపారా, మళ్ళీ కొనసాగిస్తారా?
లేదండి, లేదు. అక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు నువ్వు దాని మీదకి ఎల్లు, దాని కాడ వెనక్కి తగ్గు అని నాకు ఏనాడు సలహా ఇవ్వలేదు. జనరల్గానే ఆయన స్వభావం రీత్యానే ఇటువంటి సమస్యల మీద ఎగేయటం దిగేయటం అనేది ఆయన చేయడు.
అవునవును అవునవును పెద్ద మనిషి.
అయితే నేనెందుకు ప్రజా కోర్టు అని ప్రజా కోర్టు అనలేం దాన్ని. ప్రజా సమూహంలోనే కొన్ని విషయాలు బహిరంగంగా చర్చించింది వాస్తవం.
Sir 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 sir
ఖమ్మంలో ఆరో డివిజన్లో కానీ ఇంకో ప్రాంతంలో కానీ అక్కడ ఏంటంటే ప్రజలందరూ కూడా ఆయా ప్రజాప్రతినిధి స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ, తర్వాత అక్కడ టీఆర్ఎస్ నాయకుల వ్యవహార శైలికి కానీ వ్యతిరేకంగా, అంటే వాళ్ళ యొక్క స్వభావాల్ని తట్టుకొని తట్టుకొని ఆ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఎక్కడైతే ఎక్కువ స్పందించారో బహిరంగంగా వచ్చి విచారణ చేయాలి, ఈ సమస్యల మీద వాళ్ళ యొక్క ఆట ఆటలు కట్టించాలని ఎక్కడైతే గట్టిగా నిలబడ్డారో వాళ్ళ తరపున నేనున్నాను తప్ప నేనే ప్రత్యేకించి వాటిని రేజ్ చేయలేదు, నేనే వాటిని తగ్గించలేదు, భవిష్యత్తులో కూడా అలా చేయను.
sir లేదు, మీరు కొన్ని సందర్భాల్లో గమనించారు, ఈ ప్రజా కోర్టు టైప్ లో మీరు పెట్టినటువంటి డివిజన్ మీటింగ్లు ఏదైతే ఉన్నాయో ఆ మీటింగ్ లో చాలా కొట్లాటలు జరిగి పోలీసు వాళ్ళు కూడా ఎంటర్ అవ్వాల్సిన గందరగోళం సృష్టింపబడింది.
అంటే
దానివల్ల మీరేమన్నా కొద్దిగా బ్యాక్ స్టెప్ తీసుకున్నారా, లేదా శాంతియుత వాతావరణాలు దెబ్బతింటాయన్న ఉద్దేశంతో ఆలోచిస్తున్నారా అని నేను భావిస్తున్నా.
లేదు, అసలు నా యొక్క ఈ ముప్పై ఆరేళ్ల ప్రజా జీవితంలో ఎప్పుడు కూడా ప్రజా ప్రయోజనం ఏ స్థితిలో నేనుంటే ప్రజలకి ప్రతి వాళ్ళ ఆలోచనలకి వాళ్ళ కోరికలకి నా కార్యాచరణ ప్రతిరూపంగా ఉంటుందో అది మాత్రమే చేశాను.
సార్ సార్ సార్
నేను ఎన్నోసార్లు ఇల్లందు, పాలేరు, కామేపల్లి, కొత్తగూడెం, భద్రాచలం, పాలేరు, ఐరా, కొత్తగూడెం ఈ ఏరియాల్లో పనిచేసిన ప్రతిసారి కూడా ఆయా ఏరియాల్లో ఎక్కువ మంది ప్రజా సమస్యలు అపరిష్కృతంగా కానీ లేదంటే ఇంకో రకంగా కానీ న్యాయం చెందవలసిన విషయాల్లో ప్రభుత్వం మీద ప్రజా సమూహంతో వాళ్ళని సమీకరించి చైతన్యపరిచి ప్రజలే పోరాడి సాధించుకునే విధంగా నా వంతు పాత్రని నిర్వహించాను.
మీ ఐడియాలజీ, మీ ఆవేశన ఆవేశ ఆవేశం అంతా బాగుంటుంది. కార్యాచరణకు వచ్చేసరికి కొంత ప్రజల్లో డిస్టర్బెన్స్ క్రియేట్, ఎందుకంటే ఇప్పటిదాకా మా గురించి ఎవరు మాట్లాడలేదు, వెంకన్న వచ్చాడు, వెంకన్న ఏదో చేస్తాడు, వెంకన్న వెనకాల మంత్రి ఉన్నాడు, లేకపోతే వెంకన్న ధైర్యంగా చేయగలన్న ఆ జనాలు ఉరుక్కుంటా వస్తారు. అప్పుడు కొంత డిస్టర్బెన్స్ అవుతుంది అనేది నా ఉద్దేశం.
అంటే అనివార్యంగానే ఏదైనా కూడా ఒక సంఘటన జరిగినప్పుడు, ఒక ఘర్షణ జరిగినప్పుడు దాంట్లో వచ్చే వేడికి కొన్ని బలిగాక తప్పదు, కొంతమందికి ఇబ్బంది కాక తప్పదు.
సార్ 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 తప్పదు.
మనం నేషనల్ హైవే వేసేటప్పుడు కొంతమంది పేద రైతుల భూములు కూడా పోతుంటాయి.
అవునవును
అదే సందర్భంలో పెద్దవాళ్ళకి కూడా మేలు జరుగుతుంటుంది, వాళ్ళకి తప్పించేస్తూ ఉంటారు.
అవును అవును
అట్లని చెప్పి ఆ రోడ్డుని మనం నిర్మాణాన్ని ఏర్పాటుని ఆపలేము.
అవును అవును
అదే సమయంలో మన యొక్క స్వేచ్ఛకి, మన యొక్క న్యాయం కోసం ఇతరులకి అన్యాయం జరగకూడదు, అన్యాయం చేసిన వాళ్ళని వదలకూడదు అనేది ఆ ఆలోచన పాటించాలనేది నా ఆలోచన.
సార్ సరే sir. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంతేగా.
అంతే అంతే అంతే.
సార్ మీరు ఒకటి అడుగుతాను సూటిగా, మీరు నిష్పక్షపాతంగా చెప్పాలి.
ఓకే Okay okay.
నిష్పక్షపాతంగా. Khammam జిల్లాలో భట్టి గారు ఉన్నాడు, తర్వాత మన శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత మంత్రి గారు మన పువ్వాడ అజయ్ కుమార్, పువ్వాడ నాగేశ్వరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు తుమ్మల నాగేశ్వరరావు గారేమో పెద్ద మనిషి, భట్టి గారు అనుభవజ్ఞుడు.
తుమ్మ తుమ్మల నాగేశ్వరరావు గారు,
ఒక పక్క చూస్తే శ్రీనివాస్ రెడ్డి గారు ఈ మధ్యలో పాపం వైసీపీలో చేరి రాజకీయాల్లోకి వచ్చారు. అయినప్పటికీ శ్రీనివాస్ రెడ్డి గారు కొద్దిగా జోష్గా ఉన్నాడు. ఇటు ఉప ముఖ్యమంత్రి గారు ఆయన రాయల్ గా మెయింటైన్ చేస్తూ తన పని తాను తన అడుగులు వేసుకుంటూ పోతున్నాడు. మన పెద్ద ఆయన సారీ తుమ్మల నాగేశ్వరరావు గారు మాత్రం స్తబ్దతగా ఉన్నారు. యుగంధర్కి ఎంపీ సీట్ ఎట్లా రాదని ఓ నిర్ణయానికి వచ్చినట్టున్నారు. ఆ స్తబ్దత వెనకాల ఏమైనా పెను తుఫాను ఉందంటారా?
అంటే నేను అనుకుంటున్నా నిండుకుండా తొనకదు అన్నట్టుగా తుమ్మలున్నాడు.
Sir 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 sir
బాధ్యత కలిగిన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్న బట్టి తగిన విధంగానే వ్యవహరిస్తున్నాడు.
sir sir
సహజంగానే రాక రాక డైరెక్ట్ మంత్రి పదవి, ఎమ్మెల్యే గతంలో కాకుండానే మంత్రి పదవి వచ్చిన తర్వాత అదే కమ్యూనిటీకి చెందిన వ్యక్తి సీఎంగా ఉన్న తర్వాత, అతనితో చనువు ఉన్న తర్వాత ఆ దూకుడు అనేది పొంగులేటి దాంట్లో ఉన్నది.
సహజం.
అదే సమయంలో ఈ మధ్యకాలంలో ఈ ముగ్గురు కూడా సరే వాళ్ళ వాళ్ళ బాధ్యతల రీత్యా, హోదాల రీత్యా ఉన్నప్పటికీ ప్రజలకి తక్కువ సమయం ఇస్తున్నారు అనేది పొంగులేటి గారి మీద ఉన్న విమర్శ. బట్టి ఉప ముఖ్యమంత్రిగా ఆయన కూడా తక్కువగానే ఇస్తున్నాడు అనేది. తుమ్మల విషయానికి వస్తే ఆయన ఏరే ఏరే ఏ వ్యాపకాలు పెట్టుకోకుండా Khammam Hyderabad secretariat, Khammam Hyderabad secretariat, Khammam Hyderabad secretariat.
అవును
నిన్న హైదరాబాద్లో ఉన్నాడు, ఇవాళ ఖమ్మంలో ఉన్నాడు.
అవును
ఉంటే ఖమ్మంలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, లేదంటే సెక్రటేరియట్ పని మీద మాత్రమే ఉంటున్నాడు. ఏదో అరుదుగా వచ్చే సంఘటనలు, శుభకార్యాలు అశుభకార్యాలు ఉన్నప్పుడు పరామర్శలకు వస్తున్నారు తప్ప ఇతర వ్యాపకాల్లో లేరు. అట్లని చెప్పి ఈ మిగతా ఇద్దరు మంత్రులు ఇతర వ్యాపకాల్లో ఉన్నారని చెప్పలేం, కానీ ఇంకా ఇతను మాత్రం ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు.
మొత్తం మీద తుమ్మల గారి మౌనం వెనకాల ఒక తుఫాన్ అయితే లేదు.
ఉంది ఉంది అంటే మౌనం అంటే ఇంతకుముందు జనరల్గానే ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లాలో ఉన్న ఐదుగురు ఎమ్మెల్యేలకి ముగ్గురు మంత్రి పదవులు వచ్చినాయి.
ఆ! Sir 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 sir.
ఇది చరిత్రలో మళ్ళీ రాదు, ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి.
ఆ!
అయితే ఈ క్రమంలోనే మనం చూడాల్సిందంటే కొన్ని జిల్లాలకి ముప్పై మూడు జిల్లాల్లో అసలు మంత్రి పదవులే లేని జిల్లాలు చాలా ఉన్నాయి కదా.
అవును సార్. అవును సార్.
అయితే ఇక్కడ ఏంటంటే డిప్యూటీ సీఎంగా భట్టి గారు ఉన్నారు, ఉరుకుల పరుగుల పెడుతున్న పొంగులేటి ఉన్నాడు, సీనియర్ మంత్రిగా తుమ్మలున్నాడు.
ఆ!
వీళ్ళల్లో ఈ జిల్లా స్థాయి అధికారులు హెడ్ క్వార్టర్లో తుమ్మల నియోజకవర్గ పరిధిలో ఉన్నారు.
Sir.
ఉన్నప్పుడు ఈ నియోజకవర్గ పరిధిలో ఉండే జిల్లా కలెక్టరు, పోలీస్ కమిషనరు, ఇతర జిల్లా అధికారులు ఎవరి మాట వినాలి అని విషయానికి వస్తే ముగ్గురు అనుకోని పలాంది విధంగా చేయండి అని చెప్పిన సంఘటనలు ఉన్నాయి, ఎవరికి వాళ్లే చెప్పిన సంఘటనలు ఉన్నాయి.
Sir.
ఆ చెప్పిన సందర్భంలో ఎవరి మాట అయితే నడవదో వాళ్ళు కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తారు.
Sir sir.
తుమ్మలకున్న స్వభావం ఏంటంటే ఆ విషయం జెన్యూన్ అయిన అయితే ఒకసారి చెప్తాడు, అది కాలేదు అంటే ఓహో నేను చెప్పింది నడవట్లేదా, లేదు జాప్యం అవుతుందా, అయితే అదే మళ్ళీ నా దృష్టికి వచ్చిందనక నేను పట్టించుకోనని హోందాగా వ్యవహరిస్తాడు. అయితే ఈ సమయంలో ప్రజలకు అవన్నీ చూడరు.
హ్మ్.
మా పని టకటక చిన్నదైనా పెద్దదైనా పట్టించుకున్నాడా, చేశాడా, కాలేదా, ప్రయత్నం చేశారా అనేది చూస్తారు. కాబట్టి ఈ యాంగిల్లో ఈ ముగ్గురు మంత్రుల త్రయంలో ఉన్న ఇబ్బందులు ఉన్నాయి.
ఈ ఒక చిన్న విషయంలో అడ్డు రావచ్చా? మీరన్నారు చూడండి టకటక చెయ్యడని. కానీ ఎన్నికల సమయంలో చాలా టక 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 మాట్లాడాడు. ఎప్పుడు తుమ్మల నోట్లో నుంచి అంత స్పీడ్‌గా అంత ర్యాష్‌గా మాట్లాడిన సందర్భాలు నేను చూడలేదు. ఎలా మాట్లాడాడంటే, పోలీసులారా మీరు ఏమనుకుంటున్నారో మిమ్మల్ని ఇక్కడే ఉంచుతా, ట్రాన్స్‌ఫర్ కూడా చేయను. ఎక్కడ ఏ ప్రజలు మా మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో ఇక్కడే మీకు క్షమాపణ చెప్పిస్తా అన్న తుమ్మల మరి ఈ రోజు చాలా స్తబ్దతగా ఉన్నారు. ఇక్కడ ఖమ్మం జిల్లా దాటిన వాళ్ళు ఒకే ఒక పోలీస్ అధికారులు ఉన్నారు. తగ్గిన వాళ్ళంతా ఖమ్మం జిల్లా దాటలేదే.
ఎస్, ఆ విషయం కూడా కరెక్టే. పోలీసు నా నా కారు ముందు మిమ్మల్ని జీబుల్లో జీబుల్లో ఉరికిస్తాను, ఎవరి మీదనైతే అక్రమ కేసులు పెట్టారో వాళ్ళ ఇంటికి పోయి దండం పెట్టి క్షమాపణ చెప్పి ఉపసంహరించుకునేటట్టు చేస్తానన్నమాట వాస్తవమే.
ఎస్.
అయితే ఎన్నికల్లో ఎవరైనా కూడా ఆ జోష్ ఉండాల్సిందే.
సార్ సార్
అదే క్రమంలో అది మాత్రం నెరవేర్చాడనేదే, అది నెరవేర్చడానికి మొట్టమొదటి ప్రాధాన్యత ప్రాధాన్యత మాత్రం ఇచ్చాడు.
అది అదే ఇచ్చాడు.
చాలామంది మీద అక్రమంగా పెట్టిన రౌడీ షీట్లని ఎంక వెంటనే ఫిబ్రవరిలోనే ఎంక్వైరీ చేపించాడు. ఆ అక్రమ కేసుల్ని చాలా ఉపసంహరించడానికి ప్రయత్నం చేశాడు.
వచ్చిన officer Sunil Dutt police commissioner I P S కూడా ఆ ప్రయత్నంలో ఉన్నాడు. రెండోది, అక్రమంగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకున్న వాళ్ళని కూడా చాలామందికి జైలుకు పంపించారు. తర్వాత అక్రమ అక్రమార్కులను కూడా జైలుకు పంపించారు. కానీ ఇంకా పంపించాల్సినంత మందిని పంపించలేదని, తర్వాత మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే అష్ట కష్టాలు పడి ఇబ్బందులు పడి పనిచేశారో వాళ్ళకు కొంచెం ప్రాధాన్యత ఇవ్వట్లేదనే విమర్శ ఈ మధ్యకాలంలో సన్న సన్నగా వచ్చింది. అయితే దాన్ని అధిగమించడానికి కొంత రాజకీయ నాయకుడు సమన్వయం చేసుకోవాలి. ఎందుకంటే ఎన్నికల్లోనే అటు అధికార పార్టీని వదిలిపెట్టి వచ్చిన టీఆర్ఎస్ నాయకుల్ని కాదనకూడదు, అంత ముందున్న వాళ్ళని కాదనకూడదు. అంత ముందున్న వాళ్ళు ఎట్లాగ అర్థం చేసుకుంటారని కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చే క్రమంలో ఆ సంధి సమయంలో కొంత ఇబ్బంది జరిగిన మాట వాస్తవమే. సరే, ఏదైనా అది ప్రజల్లో చర్చ జరుగుతుంది. దాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేసే అనుభవం, సామర్థ్యత వాళ్ళకి ఉన్నది కాబట్టి ముగ్గురు మంత్రులు కూడా సమర్థవంతంగానే చేస్తారు. ఇందనక మీరు అన్నట్టుగా ఎంపీ సీటు అటు ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులకి కొరకు ప్రయత్నం చేసింది వాస్తవమే. అందుకనే ఖమ్మం జిల్లా ఎప్పుడు కూడా ప్రత్యేకంగానే ఉంటుంది రాజకీయాల్లో, ఫలితాల్లో.
నేను అదే అడగ అదే అడగబోతున్నాను. మీరు రాజకీయ అనుభవజ్ఞులు, మీరు విశ్లేషకులు, అంతేకాకుండా చాలా చాలా విషయాలు తెలిసిన వాళ్ళు. ఖమ్మం ఎంపీ స్థానాన్ని ఇప్పటి వరకు ఒక నెల రోజులు కూడా లేదు ఎన్నికలు, ఎందుకు ఖాళీగా ఉంచారు? మన్నవ వెంకటేశ్వరరావు గారికి ఇస్తారు, తెలుగుదేశం పార్టీ ఆయనకి బాగా సపోర్ట్ చేస్తుంది, ఇటు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా సపోర్ట్ చేయొచ్చు అన్న ఒక ఊహాగానాలు వస్తున్నాయి. మరి ఈ క్రమంలో బీజేపీ జనం ఉన్నా లేకపోయినా ముందుకు పోతుంది. నామా నాగేశ్వరరావు గారేమో ఆల్రెడీ బీఆర్ఎస్ ఎప్పుడో డిక్లేర్ చేసింది, కానీ అప్పటికున్న జోష్ ఇప్పుడు లేదు ప్రజల్లో కానీ, పోటీ చేసే పోటీదారులు కానీ జోష్ లేదు. గెలవాలని జోష్ లేదు, ఓడిపోవాలని జోష్ లేదు. అసలు ఇంట్లో నుంచి కూడా బయటకు రావట్లేదు ఒక్కోసారి.
ఎస్, ఇది వాస్తవం. ఎందుకంటే సహజంగానే స్థానిక సంస్థల ఎన్నికలకి, అంటే గ్రామ పంచాయతీ ఇటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి, తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు, ఎం ఎమ్మెల్సీ ఎన్నికలకు స్పష్టమైన తేడా ఉంటుంది. కాబట్టి ఈ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గత అసెంబ్లీ ఎన్నికల జోష్ చూసినప్పుడు లేదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా లేదు.
Sir sir sir
దీన్నే గమనిస్తే పక్క రాష్ట్రమైన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో జోరుగుంది ప్రచారం.
sir sir
ఎందుకంటే అక్కడ అసెంబ్లీతో పాటు పార్లమెంటు కూడా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ముఖ్యంగా ఖమ్మంలో ఇంకా లేదు. ఇప్పటికే అభ్యర్థిగా ప్రకటించబడి బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు వాహనాలు పెట్టి బాగానే ప్రచారం చేస్తున్నారు, కానీ దాంట్లో జనం లేరు. అదే బీజేపీలో మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి.
అది
అన్ని గ్రూపులను సమన్వయం చేసుకోవటం వరకే వాళ్ళకి పరిమితం అవుతుంది, కానీ వాళ్ళకి డిపాజిట్ కూడా ఈ జిల్లాలో రాదు, ఈ పార్లమెంటు పరిధిలో రాదు.
స్వామి సార్.
రెండోది, నామా నాగేశ్వరరావు గారి అభ్యర్థిత్వం పార్ల అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడే సత్తుపల్లిలో ప్రకటించాడు కేసీఆర్, దాన్ని ఇప్పటివరకు నిలబెట్టారు.
ఉమ్, ఉమ్,
అయితే ఈ నామా నాగేశ్వరరావు గారు ఏమనుకుంటుండంటే కాంగ్రెస్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి ఏ ఒక్కరి తరపు వ్యక్తికి వచ్చినా కూడా మిగతా వాళ్ళు అసంతృప్తిగా ఉంటారు. అదే సందర్భంలో ఈ ప్రభుత్వం మీద పెట్టుకున్న ఆశలు నెరవేర్చలేదని అసంతృప్తితో కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, సహజంగానే ఉంటారు, ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు కాబట్టి అవి తీర్చలేదు కాబట్టి సైలెంట్గా నాకు ఓటు పడుద్దనే ఆశతో ఆయన ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అయితే అది వాస్తవం ఉంది. అదే సందర్భంలో అది గెలుపుకి సరిపోదు. ఎందుకు అంటే ఈ పార్లమెంటు పరిధిలో రెండు లక్షల అరవై ఆరు వేల ఓట్లు కాంగ్రెస్కి మెజార్టీ వచ్చిన ఏడు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గత ఎన్నికల్లో.
స్వామి. ఉమ్.
అయితే అదేమన్నా కొంచెం తేడా వస్తే ఒక యాభై అరవై వేలు తేడా వస్తుంది, కానీ ఏదేమైనా లక్షన్నర రెండు లక్షల మధ్య ఓట్లతోటి కాంగ్రెసే గెలిచే అవకాశం ఉంది, ఏ అభ్యర్థి వచ్చినా కూడా. అయితే ఇక్కడ మండవ వెంకటేశ్వరరావు గారికి జిల్లాలో సరే పరిచయాలు తక్కువ ఉన్నప్పటికీ రాజకీయాలు పరిశీలించే వాళ్ళ దృష్టిలో ఆయన ఒక నిబద్ధత కలిగిన ప్రజాప్రతినిధి, గతంలో వ్యవసాయ మంత్రి కూడా చేశాడు అనేది ఉంది.
అజాత శత్రువు.
రెండోది, అన్ని రాజకీయ పార్టీల్లో కమ్మ కమ్యూనిటీ ఉంది కాబట్టి ఆయనకు ఆదరణ ఉంటుందని, గతంలో తెలుగుదేశంలో పనిచేశాడు కాబట్టి అసెంబ్లీ ఎన్నికల్లాగా తెలుగుదేశం వాళ్ళు కూడా సహకరిస్తారనేది ఉంది.
ఉమ్.
తర్వాత బీజేపీ వాళ్ళకు ఉన్న ఆలోచన ఏంటంటే ఆంధ్రలో తెలుగుదేశం బీజేపీ కలిసింది కాబట్టి ఇక్కడ అట్లా వాళ్ళకి అనుకూలత ఉందని అనుకుంటారు, కానీ అట్లేం ఉండదు. ఏ జిల్లా రాజకీయం స్థానిక పరిస్థితులను బట్టే ఉంటుంది, అది జరగబోతుంది. ఏదేమైనా కాంగ్రెస్ గెలుసుద్ది, కానీ ప్రజలు అంత ఉత్సాహంగా గెలిపించాలా, పట్టుదలతో గెలిపించాలా, పలానా అభ్యర్థికే టికెట్ రావాలని సామాన్య ప్రజలు కోరుకోవట్లేదు.
కోరుకున్నాను.
అనివార్యంగా కాంగ్రెస్కి అనుకూలత ఉంది కాబట్టి బీఆర్ఎస్ కార్య కార్యకర్తలు ఎవరు ముందుకొచ్చి పనిచేసే వాళ్ళు లేరు కాబట్టి సైలెంట్గా పడే ఓట్ల వరకే పడతాయి కాబట్టి ఎవరు భుజాన్ని వేసుకోని పరిస్థితి బీఆర్ఎస్కి ఉంది. భుజాన్ని వేసుకున్నా వేసుకోకపోయినా అనుకూల పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ముగ్గురు మంత్రులు ఉన్నారు. వాళ్ళ మంత్రి యొక్క పరిధుల్లో కూడా ఓట్లు తగ్గకుండా చూడాల్సిన బాధ్యత కార్యకర్తలకు ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఉన్నొక్క భద్రాచలం టికెట్ కూడా ఇటే వచ్చింది కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లా విషయానికి వస్తే అసలు బీఆర్ఎస్కి ఒక్కటి కూడా లేదు. కాబట్టి ఈ పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి.
వెంకన్న గారు, మీకు సూచన అనుకోవచ్చు, విమర్శ అనుకోవచ్చు, మీరు ఉభయ జిల్లాల వరకే పరిమితం అయిపోయారు. ఇప్పుడు ఎట్లా ప్రభుత్వం మారిపోయింది, సరే ప్రభుత్వం మారినా మారకపోయినా ఆర్టీఐ కార్యకర్తలకి జర్నలిస్టులకి హద్దులు లేవు. మీరు కనీసం వరంగల్, నల్గొండ మెల్లగా ఎక్స్పాండ్ కావచ్చు కదా, ఎందుకు ప్రయత్నం చేయట్లేదు?
అంటే ఒక ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ అక్కడ అక్కడక్కడే వ్యాయామం చేయాలి. వ్యాయామం
చేసి.
అయిపోయింది, మామూలు వ్యాయామం చేయలేదు.
ఆ వ్యాయామం చేశాను వ్యాయామం చేశాను.
ఉమ్.
ప్రస్తుతం కొంత ప్రత్యేక పరిస్థితుల్లో విరామ సమయంలో ఉన్నాను.
ఇప్పుడు ఎంత వ్యాయామం చేశారంటే గతంలో మీతో మాట్లాడటానికి కూడా భయపడేవాడు నేను. ఓపెన్ గా చెప్తున్నా ప్రజలకు, నా యూట్యూబ్ ద్వారా ప్రజలకు ఓపెన్ గా చెప్తున్నాను. ఇప్పుడు ఏదో ప్రభుత్వం వచ్చిందని చెప్పి మీతో మాట్లాడటం కాదు, అడగాలనిపించింది అడుగుతున్నాను అంతే.
అయితే అయితే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఒకటి ఈ గత
ఇంకొక ఇంకొక ప్రశ్న, ఇదొక ప్రశ్న, ఇంకో ప్రశ్న, మీ మీద కేసులు ఎత్తేసారా అట్లే ఉన్నాయా?
అవి నేను పరిశోధించట్లేదు, పరిశీలించట్లేదు. అవి ప్రభుత్వం అంటే నా వంతుగా ప్రయత్నం చేయొద్దని ఇందాక మీరు అడిగినట్టుగా తుమ్మల గారు ఆయనే హామీ ఇచ్చారు.
అట్లయితే చేయాలి, పరిశీలించాలి.
ఆ ప్రయత్నంలో కూడా ఆయన ఉన్నారు కాబట్టి ఉన్నట్టుగా కూడా నాకు తెలిసింది, డైరెక్ట్ పోలీసు ద్వారా అఫీషియల్గానే అఫీషియల్గానే తెలిసింది.
Okay okay, congratulations congratulations congratulations.
కాబట్టి దానికి ఆతృత పడొద్దు అనేది ఒకటైతే, నా నా విషయాన్ని విరామ సంధి సమయం ఏంటంటే, ఈ దుర్మార్గంగా వ్యవహరించిన పువ్వాడ అజయ్ కుమార్ గారి పరిపాలనలో మొదటి ఆయన మంత్రి ఆరు ప్రభుత్వం ఏర్పడ్డ ఆరు నెలలకు అట్లా వచ్చింది.
Okay.
వచ్చిన దగ్గర నుంచి కూడా నియంతృత్వంగా వ్యవహరించారు. నా మీద కేసులు పెట్టడం, వేధించటం, ఇబ్బందులు పెట్టడం చాలా రకాలు చేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఓడించడానికి ఎంతైనా తెగించాలని నా స్థిరాస్తిని ముప్పై ఎనిమిది లక్షల రూపాయల విలువైన ఆస్తిని అమ్మి రకరకాల చట్టపరమైన కార్యక్రమాలు నిర్వహించి పదిహేను జిల్లాలకు చెందిన ముప్పై ఐదు మంది కార్యకర్తలతోటి రెండు నెలల పాటు ఖమ్మం జిల్లాలో ప్రతి ఇంటికి, ఖమ్మం ప్రతి గ్రామానికి, ఖమ్మం నగరంలో, ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఈ ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ చట్టపరమైన సమాచార హక్కు చట్టం అవగాహన కల్పిస్తూ ప్రజల్ని చైతన్యం చేయడానికి ఖర్చు పెట్టాను. దానికి పదిహేను లక్షలు ఖర్చు అయినాయి. ఆ తర్వాత వెయ్యి కోట్ల అవినీతి ఇతను గారు తీసేయడానికి కూడా దానికి పది పదిహేను లక్షలు ఖర్చు అయినాయి. ఏదేమైనా ఆఫీస్ నిర్వహణ ప్రజెంటు పదిహేను వేల ఆరు వందలు అద్దె. ఇది ఇప్పటికీ కట్టి నడిపించడం అనేది ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఇంకా నేను ఒప్పించడం అనేది స సరి అయింది కాదు, నేను బాధ్యతగా వ్యవహరించాలంటే కుటుంబ యజమానిగా.
కష్టంగా ఉంది.
కాబట్టి దాన్ని కూడా దాదాపు ఈ నెలలో ఆఫీసును కూడా తీసేయాలనేది అనుకుంటున్నా.
అదే అదే.
సరే, ఆఫీసును తీసేస్తా కానీ ఆలోచనలు తీయను, నా ఆచరణని మరవను.
అయ్యో, ఆఫీస్ తీస్తే ఎలా సార్?
అంటే ఆఫీసు అంటే దాని పదిహేను వేల ఆరు వందలు నేను నిర్వహించడం కష్టం అయిద్ది. అట్లని చెప్పి నేను అడిగితే పదిహేను లక్షలైనా కూడా ఇచ్చే శ్రేయోభిలాషులు ఉన్నారు. కానీ దాన్ని బ్యాంకు బ్యాలెన్స్గా అట్లా వాళ్ళ యొక్క అభిమానాన్ని అట్లా ఉంచాలి.
ఆ,
కానీ దాన్ని డబ్బులు అడిగి నిర్వహించడం మొదలు పెడితే బాగుండదు.
అవును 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 అవును.
కాబట్టి తదుపరి పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత ఏం చేయాలా అనేది ఆలోచించాలని అనుకుంటున్నా. ఇందనక మనం అనుకున్నట్టుగా మీలాంటి వాళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి అప్పుడు ఏదో ఒక కేంద్రాన్ని హైదరాబాదా ఖమ్మం కేంద్రంగా టీం వర్క్గా చట్ట పరిధిలో నిజాయితీగా ప్రజలకి సహకరిస్తూ వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి ఆ టీం సహకరిస్తూ ఆ ప్రజలిచ్చే స్వతంత్రంగా స్వచ్ఛందంగా ప్రజలిచ్చే సహకారంతో ఆ నిధులతోటి ఎవ్వరి శత్రువు కూడా విమర్శ చేయలేని విధంగా, విమర్శకి దొరకని విధంగా ఒక ఒక ఆదర్శ పద్ధతిలో ఒక టీముని ఏర్పాటు చేయాలని, ఆ టీంలో ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ అవసరాలు, వాళ్ళ నేపథ్యం ఏదైనా కూడా సమాజ హితం కోసం పనిచేసే వాళ్ళని వాళ్ళ కనీస అవసరాలు తీర్చడానికి, కార్యక్రమ నిర్వహణ అవసరాలు తీర్చే విధంగా ఒక పథకం రూపొందించాలని దానికి తగిన డ్రాఫ్టింగ్ తయారు చేశాను.
Sir sir
అది పంపించి నా యొక్క శ్రేయోభిలాషులకి మీకు కూడా దాని మీద డిసిషన్ తీసుకుందాము.
Thank you Venkanna గారు, మీ అమూల్యమైన సమయం మాకు ఇచ్చారు.
Okay,
Thank you very much.
thank you, thank you.
మళ్ళీ ఒకసారి డైరెక్ట్ కలుద్దాం సార్.
కలుద్దామండి, కలుద్దాం కలుద్దాం.
Thank you sir. నమస్తే నమస్తే.
Thank you, thank you, thank you. Okay.